అడుగుల గరిష్ట శ్రీశైలంలో నీటి మట్టాన్ని పెట్టాలని చెప్పేసి సిపిఐగా అనేక రోజుల నుంచి పోరాటం చేస్తూ ఉన్నాం. ఈ రాయలసీమ జిల్లాలకు కృష్ణా నీటి జలాలను మళ్లించాలని పెద్ద ఎత్తున పోరాటం చేసింది, ప్రాజెక్టులకు పోరాటం చేసింది కమ్యూనిస్ట్ పార్టీలే. అయితే అలాంటి ప్రాజెక్టుల మీద ఈరోజు చంద్రబాబు నాయుడు ఈ ప్రాంత వాసి అయ్యుండి ముఖ్యమంత్రిగా అత్యధిక మెజారిటీతో గెలిచినటువంటి వాళ్ళుగా ఈ ప్రాంత అభివృద్ధికి ప్రాజెక్టుల మీద కరువు సమస్యల మీద పరిష్కారం చేయకుండా ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి తెలంగాణ ప్రజానికానికి మేలు చేసేటువంటి విధంగా రాయలసీమ ప్రాంతానికి అన్యాయం చేసే విధంగా ఉంది. కాబట్టి దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం, సిపిఐగా ఖండిస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి మీ ఇద్దరు చేసేటువంటి భాగవతాలు స్వయంగా తెలంగాణ ముఖ్యమంత్రి ప్రకటించడం జరిగింది. అందుకోసమే ఈ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య గారు రేపు ఎనిమిదో తేదీన సందర్శించబోతా ఉన్నారు. ఈశ్వరయ్య గారితో పాటు రాష్ట్ర పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులు రామాంజనేయులు గారు, రాష్ట్ర రైతు సంఘం గౌరవాధ్యక్షులు రామచంద్రయ్య గారు, రాష్ట్ర పార్టీ కార్యవర్గ సభ్యులు రామానాయుడు గారు, అదేవిధంగా కడప, అన్నమయ్య, చిత్తూరు, అదేవిధంగా తిరుపతి, కర్నూలు జిల్లాల కార్యదర్శులు గిడ్డయ్య గారు, గాలిచంద్ర గారు, మహేష్ గారు, మురళి గారు, నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి ప్రజానీకం కూడా పోతిరెడ్డిపాడు దగ్గర రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఈ నెల ఎనిమిదవ తేదీన ఖచ్చితంగా సందర్శిస్తాం. రాయలసీమ పనులను చే రాయలసీమ ఎత్తిపోతల పనులు.